హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో హన్మకొండ డిస్టిక్ నుండి మోడల్ స్కూల్స్లో A.N.M. పోస్టులకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈరోజు మనకు ఈనాడు న్యూస్ పేపర్లో పేపర్ స్టేట్మెంట్ అయితే మనకు రావడం జరిగింది. A.N.M. నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం. జిల్లాలోని అంటే ఇక్కడ హన్మకొండ జిల్లాలోని భీమదేవరపల్లి అలాగే ఎల్కతుర్తిలోని Telangana మోడల్ స్కూల్స్లో A.N.M.గా కాంట్రాక్టు పద్ధతిలో పనిచేయడానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు DEO D Vasanthi బుధవారం ఒక ప్రకటనలో తెలిపారని ఇక్కడ మెన్షన్ చేశారు. A.N.M. పోస్టుకి కావాల్సిన విద్యార్హతలు చూసుకుంటే ఇంటర్మీడియట్ అయితే మీరు చదివి ఉండాలి. అలాగే దాంతోపాటు మీరు A.N.M.గా శిక్షణ పూర్తయి ఉండాలి. ఇక్కడ ఏజ్ చూసుకుంటే అంటే ఈ పోస్ట్కి అప్లై చేయడానికి ఏజ్ చూసుకుంటే 18 సంవత్సరాల నుంచి 44 సంవత్సరాల లోపు అయితే మీరు ఉండాలి. ఇక్కడ ఓన్లీ మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అయితే ఈ పోస్టులకి ఈ నెల 11న సాయంత్రం 5 గంటల వరకు అయితే మీరు DEO కార్యాలయంలో మీ అప్లికేషన్, మీ దరఖాస్తులు అయితే ఇవ్వాలని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. లాస్ట్ డేట్ వచ్చేసి ఇక్కడ మీకు ఈ నెల 11వ తారీఖు వరకే ఉంది. ఒకసారి అయితే చూసుకోండి, సాయంత్రం 5 గంటల వరకు. ఎవరైతే A.N.M.గా విద్యార్హతలు ఉన్నాయో మీరైతే వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ నుండి ఈ విధంగా మీకు అప్డేట్స్ రావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.